ఎమ్మెల్యే సోమిరెడ్డి విసిరిన ఛాలెంజ్ను మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి స్వీకరించారు. కూటమి అధికారంలోకి వచ్చాక జరిగిన పనుల జాబితా మీడియాకి ఇచ్చే దమ్ముందంటూ ఛాలెంజ్ చేశారు. సోమిరెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎంత అవినీతికి పాల్పడ్డారో తేల్చాలని Kakani Govardhan Reddy డిమాండ్ చేశారు. సోమిరెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ విచారణకు సిద్ధం కావాలని, లేదంటే Kanipakam Vinayaka Swamy దగ్గర ప్రమాణానికి సిద్ధంగా ఉండాలంటూ సవాల్ చేశారు.
మొన్న ఎప్పుడో పాపం చాలా రోజుల తర్వాత మా బ్రూస్లీ ఒక విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సరే అనేక రకాలైనటువంటి ఛాలెంజ్లు విసరడం జరిగింది. నేను అందుబాటులో లేను, హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి కాస్త ఆలస్యంగా ఈరోజు వచ్చిన వెంటనే ఈ మీడియా సాక్షిగా ఆయన ఇచ్చినటువంటి ఛాలెంజ్లకు అన్నిటికీ సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆయన చెప్పాడు, ఇరిగేషన్ పనులకు సంబంధించి నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఏ విచారణకైనా సిద్ధమని. నేను చెప్పేది సరే, ఏ పుణ్యాన ఇరిగేషన్ అనేటువంటిది దాని మీద నీ ప్రతాపం చూపడం మొదలుపెట్టావో, నీ ఆధీనంలోకి తీసుకున్నావో, ఇరిగేషన్ కార్యాలయంలో జరగకూడనటువంటి అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఒక సంఘటన జరిగింది అని చెప్పి చెప్పి అందరూ కూడా దౌర్భాగ్యం ఏంటంటే దాని గురించి అసహ్యంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఇరిగేషన్ శాఖ కార్యాలయం అంటేనే నెల్లూరు జిల్లాలో అసహ్యంగా మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.